స్ట్రాబెర్రీ ఇల్లు స్నేహం మరియు జ్ఞానానికి కథ. దట్టమైన పచ్చని అడవిలో ఎత్తైన చెట్లు గాలి తాకిడితో మృదువుగా ఊగుతున్నాయి. పూల సువాసన, తేనెటీగల గుసగుసలు, సీతాకోకచిలుకల నృత్యం ఆ ప్రదేశం స్వర్గంలా కనిపించింది. అక్కడ ఎర్రగా మెరిసే స్ట్రాబెర్రీ పండ్లతో నిండిన మొక్కలు ఉన్నాయి. అది చూడగానే చిరునవ్వు పూయించే అందమైన ఇల్లు. దాని పేరు స్ట్రాబెర్రీ హోమ్. ఆ ఇంట్లో నివసించే నలుగురు స్నేహితులు. గూబ తెలివైనది, శాంతంగా ఆలోచించేది. కాకి తెలివితేటలు ఉన్నా కొంచెం గర్వం ఎక్కువ. మయూరం అందంతో నిండినది, కాని కొంత అహంకారం. చిలుక మాటల్లో మాధుర్యం, ఉత్సాహం, నవ్వులతో నిండినది. వీళ్ళు నలుగురూ కలిసి జీవించేవారు, ఒక కుటుంబంలా, ఒక స్నేహంలా. సూర్యరశ్మి అడవిలోకి జారుతూ పక్షుల కిలకిలతో కలసింది. చిలుక మొదటగా లేచి పిలిచింది.
లేవండి, సూర్యోదయం అయింది. స్ట్రాబెర్రీలు పండిపోయాయి.
కాకి నిద్రలోనే గుసగుసలాడింది.
అయ్యో చిలుక, నీ అరుపులతో ఉదయం కూడా ప్రశాంతంగా ఉండదుగా.
మయూరం రెక్కలు విప్పి నృత్యం చేస్తూ అన్నది.
ఉదయం అంటే నృత్యమే. సూర్యకిరణాలు నా రెక్కలపై మెరుస్తున్నాయి.
గూబ మెల్లగా కళ్ళు తెరిచి చెప్పింది.
ప్రతి ఒక్కరికీ వారి సమయం ఉంటుంది. నేను రాత్రిని చూస్తాను, చిలుక ఉదయాన్ని పాడుతుంది, మయూరం పగలును అలంకరిస్తుంది. మనం అందరం కలిసి జీవిస్తే అది అందమే.
అందరూ నవ్వారు. వారు తేనె, నీరు, స్ట్రాబెర్రీలు పంచుకుని తిన్నారు. అడవి ఆనందంతో నిండిపోయింది. ఒకరోజు మయూరం గర్వంగా అన్నది.
మన ఇల్లు అందంగా ఉంది, కానీ ఇంకా గొప్పగా ఉండాలి. రాజమహల్లా.
కాకి వెంటనే అన్నది.
అవును, కానీ బలంగా ఉండాలి. నేను కొమ్మలు, మట్టి తెచ్చి గోడలు కడతాను.
చిలుక.
నేను రంగురంగుల పూలతో, ఎర్ర పండ్లతో అలంకరిస్తాను.
గూబ మెల్లగా హెచ్చరించింది.
ప్రణాళిక లేకుండా కట్టిన ఇల్లు నిలబడదు. అందం కంటే సమతుల్యం ముఖ్యం.
కాని వాళ్ళు వినలేదు. ప్రతి ఒక్కరూ తమ విధంగా చేయడం మొదలుపెట్టారు. కాకి.
చిలుక, గోడలపై పండ్లు అంటించకు, చీమలు వస్తాయి.
చిలుక.
నువ్వు చేసిన మట్టి గోడలు దుమ్ముగా ఉన్నాయి. పండ్లతో రంగు వస్తుంది.
మయూరం.
నా రెక్కలతో అలంకరిస్తే అందంగా ఉంటుంది.
గుడ్లగూబ.
వివాదం కాదు, సహకారం ముఖ్యం. ప్రతి రెక్కకు తన స్థానం ఉంది.
కాని ఎవరూ వినలేదు. సాయంత్రానికి ఇల్లు విచిత్రంగా తయారైంది. ఒకవైపు మట్టి, ఒకవైపు రెక్కలు, మరోవైపు పండ్లు. వాళ్లు నవ్వినా లోలోపల అసంతృప్తి ఉంది. తుఫాను రాత్రి. ఆ రాత్రి ఆకాశం నల్లగా మారింది. మెరుపులు మెరిశాయి, గాలులు గర్జించాయి. చిలుక కేక వేసింది.
గాలి వస్తోంది.
వర్షం మొదలైంది.
గాలి తుపానుగా మారింది. మట్టి గోడ కరిగిపోయింది, రెక్కలు ఎగిరిపోయాయి, పండ్లు పడిపోయాయి. కాకి అరుస్తూ,
నా గోడ కూలిపోతోంది.
మయూరం,
నా రెక్కలంతా ఎగిరిపోయాయి.
చిలుక ఏడుస్తూ,
మన ఇల్లు పోయింది.
గూబ ఆదేశించింది.
అందరూ ఎగిరి ఆ పెద్ద వటవృక్షం దగ్గరికి రండి.
వాళ్ళు అక్కడ ఆశ్రయం పొందారు. తుఫాను ముగిసేసరికి వారి స్ట్రాబెర్రీ ఇల్లు పూర్తిగా కూలిపోయింది. మౌన రాత్రి. అందరూ వర్షంలో తడిసిన దేహాలతో వటవృక్షం కింద కూర్చున్నారు. నిశ్శబ్దం, గాలిలో చల్లదనం, మనసుల్లో బాధ. చిలుక నిశ్శబ్దంగా,
మన అందమైన ఇల్లు పోయింది.
కాకి,
నేను గర్వంతో మాట వినలేదు.
మయూరం,
నేను అందం మాత్రమే చూశాను.
గుడ్లగూబ.
గర్వంతో కట్టిన ఇల్లు తుఫానులో నిలవదు. ప్రేమతో కట్టిన ఇల్లు ఎప్పటికీ కూలదు.
వాళ్ళందరూ మౌనంగా తలవంచారు. సూర్యుడు ఉదయించాడు. తడి పూలు, పండ్లు వెలుగులో మెరిశాయి. వాళ్ళు కొత్త ఉత్సాహంతో లేచారు. చిలుక ఆనందంగా,
ఇప్పుడు మనం తిరిగి కడదాం, ఈసారి కలిసి.
కాకి,
నేను బలమైన కొమ్మలు తెస్తాను.
మయూరం,
నేను పూలు, ఆకులు తెస్తాను.
గుడ్లగూబ.
నేను అన్నిటినీ సమతుల్యంగా కడతాను.
వాళ్ళు రోజులు తరబడి కష్టపడ్డారు. తిరిగి కట్టిన ఇల్లు ఇప్పుడు మరింత బలంగా, అందంగా మారింది. అగ్ని ప్రమాదం. ఒక సాయంత్రం మేఘగర్జనతో వాన వచ్చింది. ఒక మెరుపు చెట్టుపై పడింది. అగ్ని అంటుకుంది. అడవి మొత్తం పొగతో నిండిపోయింది. చిలుక కేక వేసింది.
మన ఇల్లు మళ్లీ ప్రమాదంలో ఉంది.
గుడ్లగూబ వెంటనే ప్రణాళిక వేసింది.
కాకి, ఇతర పక్షులను పిలువు. చిలుక, చెరువులోంచి తడి ఆకులు తీసుకురా. మయూరం, నీ రెక్కలతో పొగ దూరంగా ఊదు.
అందరూ కలిసి పనిచేశారు. పక్షులు నీరు తెచ్చి చిమ్మాయి, గాలి తిప్పాయి. అగ్ని ఆగింది, అడవి రక్షించబడింది. సంబర రాత్రి. ఆ రాత్రి చంద్రుని కాంతిలో అడవి ప్రకాశించింది. అన్ని జంతువులు, పక్షులు స్ట్రాబెర్రీ ఇంటి దగ్గర చేరాయి. ఒకరు పండ్లు తెచ్చారు, ఒకరు తేనె తెచ్చారు. మయూరం నృత్యం చేసింది. చిలుక పాట పాడింది. కాకి నవ్వులు పంచింది. గుడ్లగూబ సంతోషంగా చూస్తూ నిలిచింది. అది నిజమైన ఆనందం, కష్టంతో కలిసిన స్నేహం. రాత్రి. వారు ఇల్లు పైకప్పుపై కూర్చుని ఆకాశంలోని నక్షత్రాలను చూశారు. చిలుక మెల్లగా,
మన ఇల్లు పండ్లతో కాదే, మన ప్రేమతో నిలిచింది.
కాకి,
మన ఐక్యతతో బలంగా మారింది.
మయూరం,
మనం అర్థం చేసుకోవడమే అందం.
గుడ్లగూబ.
హృదయాలు కలిస్తే ఎలాంటి తుఫాను, ఎలాంటి అగ్ని కూడా మన స్నేహాన్ని నాశనం చేయలేవు.
వాళ్ళు చంద్రకాంతిలో నిద్రపోయారు.
గాలి వారి నవ్వులను, పక్షుల పాటలను అడవంతా వ్యాపింపజేసింది. నీతి: గర్వంతో కాదు, స్నేహంతో కట్టిన ఇల్లు మాత్రమే శాశ్వతం. సహకారం, సహనం, స్నేహం ఇవే జీవితానికి బలం.